బేసిక్గా ఒక నాయకుడు అనుకునే వాళ్ళకు ధైర్యం ఉండాలి. అప్పటి వరకు మూస ధోరణిలో ఉన్న వాటిని మార్చడం కోసం ఎంతటి సాహసోపేతమైన నిర్ణయాన్నైనా తీసుకునే తెగింపు ఉండాలి. సో గొర్రెల మందలో ఒక గొర్రెగా పోయే వాళ్ళు ఎప్పుడూ నాయకుడు అనిపించుకోరు. కానీ కొన్ని చరిత్రను కూడా మార్చగలిగే నిర్ణయాలు తీసుకునే వాళ్ళే నాయకుడిగా డెఫినెట్లీ నిలిచిపోతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియకు సంబంధించి మార్పు చేర్పులు చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో తాను ఏదైతే ఒక నిర్ణయాన్ని బలంగా నమ్మారో, ఎక్కడైతే సామాజిక న్యాయం అందరికీ రాజ్యాధికారంలో భాగం కావాలి, మెజారిటీ వర్గాలుగా ఉన్న వాళ్ళను కూడా, అంటే ఇన్ని దశాబ్దాలుగా అధికారానికి దూరంగానే ఉన్నారు, వాళ్ళను కూడా అధికారానికి దగ్గర చేయాలి అని చెప్పి ఆయన ఆలోచనలు అయితే చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉన్నాయి. అండ్ మరీ ముఖ్యంగా విశాఖపట్నం ఎంపీ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ రాణి గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఆ పేరు ప్రకటించిన తర్వాత నాకెందుకో విశాఖపట్నం చరిత్ర ఒక్కసారిగా గుర్తొచ్చింది. కారణం ఏంటి అంటే మూడున్నర దశాబ్దాల విశాఖపట్నం రాజకీయ చరిత్రను మార్చే దిశగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఈ నిర్ణయాన్ని ప్రకటించారు కూడా. ఇది మీకు అర్థమవ్వాలి అంటే ఒకసారి వెనక్కి వెళ్ళండి. రెండు వేల పంతొమ్మిదిలో ఎంవివి సత్యనారాయణ విశాఖపట్నం ఎంపీ, రెండు వేల పద్నాలుగు హరిబాబు, రెండు వేల తొమ్మిది దగ్గుబాటి పురందేశ్వరి, రెండు వేల నాలుగు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, తొంభై తొమ్మిది ఎంవివిఎస్ మూర్తి, తొంభై ఎనిమిది టి సుబ్బరామరెడ్డి, తొంభై ఆరు టి సుబ్బరామరెడ్డి, తొంభై ఒకటి ఎంవివిఎస్ మూర్తి, ఎనభై తొమ్మిది ఉమాగజపతిరాజు, అంతకుముందు శ్రీరామమూర్తి, అండ్ పంతొమ్మిది వందల ఎనభైలో అప్పల స్వామి. పంతొమ్మిది వందల ఎనభైలో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన మొదటి బీసీ అభ్యర్థి అండ్ చివరి బీసీ అభ్యర్థి కూడా విశాఖపట్నానికి అప్పలస్వామి గారే. మొదటి బీసీ అభ్యర్థి ఆయనే విశాఖపట్నం ఎంపీ స్థానానికి, చివరి బీసీ అభ్యర్థి కూడా ఆయనే. మూడున్నర దశాబ్దాల తరువాత అక్కడి చరిత్రను మార్చాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. బొత్స ఝాన్సీ రాణి గారిని కనుక విశాఖపట్నం ప్రజల ఎంపీగా గెలిపిస్తే ఆ చరిత్ర నిజం కాబోతుంది. అండ్ ఇక్కడ ఇంకొకటి కూడా ఏంటి అంటే, అదేంటో కానీ విశాఖపట్నం అంటే నాన్ లోకల్స్కి రిజర్వ్ చేయబడ్డట్లుగా ఉంది. అండ్ కమ్మ రెడ్డి, రెడ్డి కూడా ఎప్పుడు నాలుగు నుంచి తొమ్మిది వరకు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, తొంభై ఆరు తొంభై ఎనిమిదిలో టి సుబ్బరామరెడ్డి. అంటే ఎనిమిది మూడున్నర దశాబ్దాల్లో ఎనిమిది సంవత్సరాల పాటు మాత్రమే రెడ్లు ఉన్నారనుకోండి, మిగతా అంతా అక్కడ కమ్మనే. అంటే ఒక నాన్ లోకల్స్కి కమ్మ సామాజిక వర్గానికి అది రిజర్వ్ చేసినట్లే అనిపిస్తుంది. అంత నాన్ లోకల్స్ ఎవరైనా తీసుకోండి, ఏమంటారు, దగ్గుబాటి పురంధరేశ్వరి ఎక్కడ? ప్రకాశం. హరిబాబు ఎక్కడ? ప్రకాశం. ఎంవివి సత్యనారాయణ ఎక్కడ? గోదావరి జిల్లాలో.
తణుకు అనుకుంటా. ఇంకా ఎవరైనా చూసుకోండి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఎక్కడ? నెల్లూరు. ఎవరు తీసుకున్నా కనుక నాన్ లోకల్స్ విశాఖపట్నం నుంచి. ఇప్పుడు బొత్స ఝాన్సీ పక్కా లోకల్, విశాఖపట్నం వాస్తవ్యురాలే. సో ఏ విధంగా చూసుకున్నా ఇక్కడ అంటే ఒక కమ్మ సామాజిక వర్గానికో రెడ్డి సామాజిక వర్గానికో లేకుంటే కేవలం అంటే ఓసీలకు మాత్రమే, అది కూడా నాన్ లోకల్స్కి రిజర్వ్ చేయబడ్డటువంటి నియోజకవర్గంగా ఉన్నటువంటి విశాఖపట్నం నుండి ఒక బీసీ మహిళను బరిలోకి దించడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. ఆ సాహసోపేతమైన నిర్ణయానికి విశాఖపట్నం ప్రజలు కనుక మద్దతు పలికితే మూడున్నర దశాబ్దాల తరువాత మరో బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎంపీ పార్లమెంటులో విశాఖపట్నానికి ప్రాతినిధ్యం వహిస్తారు.